కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా, రైతు, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఇవాళ రేపు 2 రోజుల పాటు కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో జీప్ జాతాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ జాతాల యొక్క ప్రధాన ఉద్దేశం సంబంధించినటువంటిది కేంద్ర ప్రభుత్వం 29 కార్మిక చట్టాల్ని మొత్తం తుంగలో దొక్కి 4 లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్ల విధానం వల్ల పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులు మొత్తం హరించకపోయి కార్పొరేట్ బహుళజాతి సంస్థలకు ఉపయోగం జరిగేటువంటి విధంగా ఉన్నాయి. కాబట్టి ఈ విధానాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటిది విత్తన ఉత్పత్తి సంబంధించినటువంటి చట్టాన్ని సంబంధించి సవరించాలని చెప్పి, అదేవిధంగా విద్యుత్ సంస్కరణ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి, ఈ విద్యుత్ సంస్కరణ చట్టం కనుక అమలయ్యేది ఉంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లతోటి ప్రజలపైన విపరీతమైనటువంటి భారాలు పడేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ ప్రజలను వ్యతిరేకించేటువంటి ఈ నిర్ణయాన్ని విరమించాలని చెప్పి డిమాండ్ చేస్తూ రైతు సంఘం సంబంధించినటువంటి ఆందోళనతో భాగంగా ఈ జీపు జాతరలో ప్రధాన డిమాండ్గా ఉన్నది. మూడో సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విబిజీ రామ్జీ బిల్లు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. ఎందుకు విబిజీ రామ్జీ బిల్లు రద్దు చేయాలని చెప్తున్నాం అంటే 2005వ సంవత్సరంలో జాతీయ ఉపాధి హామీ చట్టం సంబంధించి తీసుకురావడం జరిగింది. దాంట్లో 100 రోజుల పని కల్పిస్తూ ఆ చట్టంలో ప్రధాన సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం సంబంధించిన 60% నిధులు, 90% నిధులు, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి 10% నిధులు, 90:10% పరిధిలో బడ్జెట్ కేటాయించి చట్టాన్ని అమలు చేయాలని చెప్పి చట్టంలో పేర్కొనడం జరిగింది. ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి విబిజీ రామ్జీ బిల్లు సంబంధించినటువంటిది ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యతను తప్పుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అది ఎట్లా అంటే రాష్ట్రం సంబంధించినటువంటి 40% నిధులు, కేంద్ర ప్రభుత్వం 60% నిధులు, అంటే 90% ఉన్న నిధులని 60% కుదించింది. గత 10 సంవత్సరాలుగా 1,58,000 కోట్ల రూపాయలు సంబంధించినటువంటిది ఉపాధి హామీ చట్టానికి కేటాయించిన నిధులకు సంబంధించి కూడా మొత్తం కోతలు విధించి చేసేటువంటి ప్రయత్నం చేసింది. ఈ రకంగా ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి కుట్ర కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి పాత చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలి, గతంలో కోత పెట్టిన బడ్జెట్ను కూడా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ డిమాండ్ తోటి ఈ 3 సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సమ్మెలు, ఆందోళనలు, పోరాటాలు చేసిన ప్రభుత్వం స్పందించట్లేదు. ఏ సంఘాలకు ఆ సంఘాలు వేయడం కాదు, అన్ని సమస్యలకు పరిష్కారం కారణం సంబంధించి బీజేపీ ప్రభుత్వం వీటి పరిష్కారానికి సంబంధించినటువంటి ఐక్యంగా ఉద్యమించాలని చెప్పే నేపథ్యంతో దేశవ్యాప్తంగా ఈ నెల 19వ తారీఖున జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు దిగ్బంధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రచారం చేసి బీజేపీ ప్రభుత్వం చేస్తున్న మోసాల్ని ప్రజల్లో ఎండగట్టి వాళ్ళందరినీ ఐక్యం చేసి ఐక్య ఉద్యమాల ద్వారా 19వ తారీఖున కలెక్టరేట్ కార్యాలయం దిగ్బంధన చేసి మోడీకి బుద్ధి చెప్పడం కోసం సంబంధించినటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందుకోసం ఈ ప్రాంతంలో ప్రజానీకం అందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నిరసన ద్వారా కలెక్టరేట్ దిగ్బంధం ద్వారా కూడా ప్రభుత్వం స్పందించకుంటే శీతాకాల పార్లమెంట్ సమావేశాలలో ప్రభుత్వాన్ని స్తంభింపజేసేటువంటి స్థాయిలో సమరశీలమైన పోరాటాలు దేశవ్యాప్తంగా చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నశించాలి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలు. పోరాడదాం. బీజేపీ పరిశీలిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ.
కార్మిక కర్షకుల ఐక్యత! కార్మిక కర్షకుల ఐక్యత! నశించాలి మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు! నశించాలి మోడీ రైతు వ్యతిరేక విధానాలు! నశించాలి మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు!
సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఇవాళ రేపు జీబు జాతాలు చేస్తూ ఉన్నాం. అట్లాగే ఎల్లుండి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా ఉంటుంది. జిల్లా కార్మిక వర్గం దీన్ని విజయవంతం చేయాలని ఈ జాతా ప్రధాన ఉద్దేశం. ప్రధానంగా నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. అట్లాగే మొన్న ఉపాధి హామీ చట్టం సవరణ ఏదైతే చేసారో దాన్ని యథావిధిగా కొనసాగించకుండా గతంలో ఏదైతే ఉపాధి హామీ గ్యారంటీ చట్టం ఏదైతే ఉందో దాన్ని కొనసాగించాలని చెప్తా ఉన్నాం. అట్లాగే విత్తన బిల్లు కూడా మారింది. అట్లాగే విదేశీ రంగంలో ఎఫ్డిఐలను, ఇన్సూరెన్స్ రంగంలో ఎఫ్డిఐలు తీసుకువచ్చిన పరిస్థితి ఉంది. అట్లా వ్యవసాయ కార్మికులకు సంబంధించిన విద్యుత్ సంస్కరణ బిల్లు చట్టం ఈ 2025, మొత్తం ఈ ఐదు చట్టాలు, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని మా ప్రధాన డిమాండు. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రైతులను, వ్యవసాయ కార్మికులను, కార్మికులను కష్టం చేసే ప్రతి జీవుల రెక్కలు విరిచే విధంగా ఈ చట్టాలు రూపొందించింది. కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కేవలం ఆదాని, అంబానీ కంపెనీలకు మాత్రమే ఊడిగం చేసే విధంగా ఈ చట్టాలు చేసింది. కార్మిక వర్గం, 40 కోట్ల మంది కార్మిక వర్గం ప్రయోజనాల కోసం కాకుండా కేవలం ఇద్దరు గుజరాతీల కోసమే నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అందుకే దీన్ని 19వ తారీఖున తీవ్రంగా ప్రతిఘటించే విధంగా దేశవ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలు చేస్తూ ఉన్నాం. దీన్ని అందరూ జమ్మికుంట ప్రజానీకం కూడా విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎడ్ల రమేష్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు, కరీంనగర్.